Telugu రాష్ట్రాల్లో సంక్రాంతికి టోల్ ఫ్రీ ప్రయాణానికి విజ్ఞప్తులు పెరుగుతున్నాయి. సంక్రాంతి పండుగకు హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కు వచ్చే ప్రజలకు టోల్ ఫ్రీ జర్నీ కోసం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు tdp ఎంపీ సానా సతీష్. సంక్రాంతి పండుగ వేళ ఏపీ తెలంగాణ మధ్య ప్రయాణించే లక్షలాది మందికి ఊరట కల్పించాలని, పండుగ వారం రోజులు ఈ మార్గంలో టోల్ వసూళ్లు రద్దు చేసి టోల్ ఫ్రీ ప్రయాణానికి అనుమతి ఇవ్వాలని కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీని ఎక్స్ వేదికగా కోరారు ఎంపీ సానా సతీష్. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై పంతంగి, కొర్లపహాడ్, చిల్లకల్లు, కీసర టోల్ ప్లాజాల దగ్గర పండుగ రద్దీతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోతుంది. కాబట్టి ఏపీకి వచ్చే వారి ప్రయాణానికి ఇబ్బంది లేకుండా టోల్ రద్దు వెసులుబాటు కల్పించాలని ఎంపీ సానా సతీష్ కోరారు. ఇదే అంశంపై ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సంక్రాంతి పండుగ సమయంలో అత్యంత రద్దీగా ఉండే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై 3-4 రోజుల పాటు టోల్ వసూళ్లను నిలిపివేయాలని తెలంగాణ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆలోచన చేశారు. హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలకు జనవరి 9వ తేదీ నుంచి 14వ తేదీ వరకు, అలాగే విజయవాడ నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చే వాహనాలకు జనవరి 16వ తేదీ నుంచి జనవరి 18వ తేదీల్లో టోల్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి ఎన్హెచ్ఏఐకి లేఖ రాశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కేంద్రం సానుకూలంగా స్పందించని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం టోల్ ఫీజు భారం భరించేందుకు సిద్ధమని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు.
మాకు టోల్ గేట్లు ఈసారి ఆ వారం రోజులు ఎగ్జామ్షన్ చేసుకుంటూ టోల్ వసూలు చేయకుండా ఆ గేట్లు తెరిచిపెట్టినట్టయితే ట్రాఫిక్ సాఫీగా, ట్రాఫిక్ జామ్స్ ఉండవు. 50-60 కోట్లు అవుతుందని మా ఆఫీసర్లతో నేను లెక్కలు తీసిన. లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఎంత అయిందని నా నమ్మకం ఏముందంటే గడ్కరీ గారు కూడా దాన్ని మాఫీ చేస్తారని. ఒకవేళ వాళ్ళు పూర్తిగా రద్దు చేయకుండా డైలీ 1 కోటి 2 కోట్లు అయినా సరే ఆ వారం రోజులకు మా రాష్ట్ర ప్రభుత్వం R&B శాఖ ద్వారా కట్టే ఏర్పాటు చేపిస్తాం.